హలో అండి, ఈ డిజైన్ చూడండి, కట్ వర్క్ డిజైన్ అనమాట. అయితే ఇందులో ఒక చిన్న మార్పు చేసిన అనమాట. ఏంటి అంటే కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎట్లా ఇస్తాను ఏంటి మీరు అందరూ కమెంట్ చేస్తూ ఉంటారు కదా. కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగుంటాయండి. మీ చాలా మంది కమెంట్ చేస్తారు, కస్టమర్సే కానీ లేదంటే మిషన్ ఉన్న వాళ్ళు కూడా కమెంట్ చేస్తూ ఉంటారు అనమాట. అక్క కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది అనేసి అయితే చాలా మంది కమెంట్ చేస్తూ ఉంటారు. అయితే దానికి రీజన్ ఏంటి అనేసి అయితే నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. మీరు ఆల్రెడీ ఈ డిజైన్ అయితే చూసిన డిజైనే. అయితే డిజైన్ అయితే ఇది చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే శారీ ఈ కలర్ అనమాట. అయితే శారీ వచ్చేసి ఈ లైట్ కలర్ ఉంది చూడండి, ఈ కలర్ అనమాట. మీకు శారీ కూడా చూపిస్తాను ఆగండి. అయితే శారీ చూడండి, శారీ వచ్చేసి ఈ కలర్ అనమాట. టూ షేడ్స్లో ఉందండి శారీ, డబుల్ షేడ్లో ఉందన్నమాట. అయితే యాక్చువల్గా ఏ కలర్ పెట్టినా కానీ ఒక డార్క్ అయిపోతుంది, లేదంటే లైట్ అయిపోతుంది. అట్లా అని నేను ఇక్కడ టూ కలర్స్ కనిపిస్తుంది కదా, ఇది ఒకటి లైట్ కలర్ అండ్ ఇది ఒకటి చిన్న డార్క్ కలర్ అయితే యూజ్ చేసినాను. అండ్ మెయిన్ పాయింట్ వచ్చేసి నేను చెప్పడానికి కారణం అయితే ఇది చూడండి. అయితే యాక్చువల్గా మనకు ఈ బ్లూ కలర్ అనేది ఇందులో ఈ డాట్ కనిపిస్తుంది కదా మీకు, చిన్నగా ఉందన్నమాట డాట్. మనం ఇందులో బ్లూ కలర్ ఎక్కువ ఇచ్చినాం అనుకోండి అది ఆడగా కనిపిస్తుంది అనమాట. అయితే నేనేం చేసినా అంటే ఈ స్టెప్ చూడండి, ఈ స్టెప్ వచ్చేసి మనకు ఈ లైన్ అండ్ ఈ డాట్స్ అనేది ఒకేసారి స్టిచ్చింగ్ చేస్తుంది. అట్లా చేసినప్పుడు మనకు డిజైన్ అయితే కలర్ కాంబినేషన్ సెట్ కాదనమాట. అందుకనే నేను ఏం చేసినానంటే యాక్చువల్గా మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిందండి. కాకపోతే మనం కస్టమర్ని హ్యాపీ చేయాలి అంటే కొంచెం మన టైం వేస్ట్ చేసుకున్నా పర్వాలేదు కానీ వాళ్ళు సాటిస్ఫై అవ్వాలన్నమాట. అందుకనే ఈ లైన్ చూడండి, ఈ లైన్ వరకు మాత్రమే నేను కలర్ అయితే చేంజ్ చేస్తున్నాను అనమాట. ఈ డాట్స్ మాత్రం ఇక్కడ డాట్స్ ఉన్నాయి కాబట్టి మనకు పెద్దగా కలర్ అయితే కనిపించదు. ఈ డా ఈ లైన్ మాత్రమే నేను జరీ అయితే ఫిలప్ చేస్తున్నాను. ఫైనల్గా డిజైన్ అయితే ఇట్లా వస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ ఈ శారీకి ఎట్లా ఇచ్చినా ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు ఇలాంటి టిప్స్ పాటించారనుకోండి మీ కస్టమర్స్ కూడా చాలా హ్యాపీ అవుతారు. ఇంకొకటి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అనే కమెంట్ కూడా మీకు వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేసి ఈ శారీకి ఈ డిజైన్కి కలర్ కాంబినేషన్ సెట్ అయిందో లేదో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. అందరూ ఏం చేస్తున్నారంటే ఇలాంటి టిప్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి అనేసి అనేసరికి ఏం చేస్తున్నారంటే ఫస్ట్ వేరే వాళ్ళకైతే షేర్ చేస్తున్నారండి నా వీడియోస్ని. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు వేరే వాళ్ళకి షేర్ చేసినా పర్వాలేదు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, thank you for watching.